Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూసారంతా నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వదినైతే వచ్చిందని చెప్పేసి ఇంకా పిండి వంటలు అయితే మొదలేస్తున్నాము. ఇక అవైతే చేసుకుంటూ మీ ముందుకైతే వీడియోతో వచ్చిందన్నమాట. చాలా రోజులు అవుతుంది వీడియో తీయక అని చెప్పేసి ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. వంట ప్రిపేర్ అంతా చూపించలేదు, ఎందుకంటే వేరే వాళ్ళు వచ్చారు, వాళ్ళు వీడియో తీయొద్దని చెప్పారు. వాళ్ళ ఇష్ట ప్రకారంగా వీడియో అయితే తీయలేదన్నమాట. ఫ్రెండ్స్, ఈరోజు అయితే తోట దగ్గరికి అయితే వచ్చాము. వదిన కూడా వచ్చింది కదా, తోట చూసినట్లు ఉంటుంది అని చెప్పేసి తోట దగ్గరికి అయితే వచ్చాము. మిరపకాయలు వస్తుంది, పండు మిరపకాయలు కాదు, పచ్చిమిరపకాయలు. ఇంకా నమ్మని పాప ఏమో టమాటాలు వస్తున్నారు. పాటలు. చిన్నయ్య.
ఎదరికొస్తుందా పని?
అమ్మో, అవి లేవే లే. ఈ అమ్మాయి మహారాష్ట్ర నుంచి వచ్చింది ఫ్రెండ్స్, ఇప్పుడే ట్రైన్ దిగింది. ఇటు చూడు చిన్నయ్య, ఇటు చూడు.
అదో హాయ్ ఫ్రెండ్స్ అని.
నోరు లేదా చెప్పా.
Hi friends.
తాను.
మామూడు కూడా మా బాబు అన్న పెదనాన్న.
ఎవరు?
శివ. కొద్దు నాన్న ఈ పచ్చి. అటే పోయి మళ్ళీ మరొకరు కొద్ది అటు బా నీడకే ఎండ పడక ఎరక. ఇగో మన నేడే పత్తి ఏరింది. ఈ ధర కేజీ 2 కేజీలు అయినా 50 రూపాయలు.
ఇదెవరిది?
ఏది? ఇదెవరో మన ఆయన పేరు ఏందో.
అమ్మ.
కాళ్ళ నీళ్ళు పెట్టుకొని ఇది చేయను నీళ్ళు అడిగితే 2 రోజులు కట్టి పెట్టాను. మరి ఏంది ఎండి ఎండి తాగింది. నేనంటే ఈనంటే తేమా ఫ్రెండ్స్ ఇప్పమే అసలు ఇది. అమ్మా, నీ ఫోను మధ్యలో ఎక్కు. సరిపోయింది ఏది?
సరిపోయింది.
ఫ్రెండ్స్, ఇంకా వదిన వాళ్ళు అయితే వెళ్ళిపోయారనమాట. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. చాలా రోజులు అవుతుందని చెప్పేసి ఒక చిన్న షార్ట్ వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చాను. I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, మీలో ఎవరు మన ఛానల్ మొదటిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.